రాముడేమన్నా మీ సిన్నయ్య నారా, సీతమ్మ ఏమన్నా మీ చిన్నమ్మ నారా అని వాగినటువంటి చెత్త వెధవ అద్దంకి దయాకర్. మరి సోనియాగాంధీ ఎవరరా మీ చిన్నమ్మనా? రాహుల్ గాంధీ ఎవరరా మీ అన్ననా? ఎందుకురా ఇంతగానో బానిసత్వం? ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మోడీ గారిని పట్టుకుని రారా పోరా కొట్టుకుంటా వ్యక్తిగత విమర్శలు దిగుతున్న హౌలే. ఈడీ సిబిఐ అంటే అంతగానం ఎందుకు భయం ఉచ్చబోసుకుంటున్నారు? తప్పు చేయకపోతే ఎందుకు ఇంతగానం భయం? ఐదు లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి నేషనల్ హెరాల్డ్ రెండు వేల కోట్ల ఆస్తులు దొబ్బి ఏ వన్ ఏ టూగా సోనియాగాంధీ రాహుల్ గాంధీ ముద్దాయిలుగా నిలబడితే కోర్టు హియరింగ్స్ ఉంటే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేస్తారా సిగ్గు లేకుండా? మీరు కూడా గతంలో అమిత్ షా గారిని, మోడీ గారిని సొహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్ పేరు మీద, గోద్రా అల్లర్ల పేరు మీద, విచారణల పేరు మీద అరెస్టులు చేస్తే వాళ్ళు ఏం మీ లెక్క సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేయలే, బరాబర్ ఎదుర్కొన్నారు, కోర్టులలో క్లీన్ చిట్ తెచ్చుకున్నారు. దమ్ము ధైర్యము చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలి. సిగ్గు లేకుండా వంద రోజులు హామీలు అన్నారు, ఆరు గ్యారంటీలు అన్నారు, ఏడవైనవి వాటి అమలు చేసే పరిస్థితి ఉంటే వాటిని చేయాలి. అంతేకాకుండా రోజుకు ఒక ధర్నా పేరుతో ఒక డ్రామా చేసుకుంటా జనాలు మభ్య పెట్టుకుంటా డైవర్ట్ చేసుకుంటే జనాలు చెప్పు తీసుకుని అంత రాబోయే ఎన్నికల జాగ్రత్త, ఖబర్దార్, భారత్ మాతకి జై.